ఒకే ఒక్క పర్వతాన్ని తొలిచి నిర్మించిన మహాద్భుతం, రాతి స్తంభాలలో సంగీతాన్ని పలికించిన అద్భుత శిల్పం, గురుత్వాకర్షణకే సవాలు విసిరిన గోపురాలు, అయస్కాంత శక్తితో గాలిలో తేలియాడిన విగ్రహాలు. ఇవి కేవలం కథలు కావు. మన పూర్వీకులు రాళ్లలో దాచిన శాస్త్ర విజ్ఞానం. మన దేవాలయాల గోడల మధ్య ఇంకా ప్రతిధ్వనిస్తున్న చరిత్ర. వాటి వెనుక దాగి ఉన్న ఆ అగోచర రహస్యాలను ఛేదించే ఈ ప్రయాణానికి మీరు సిద్ధమేనా? నమస్కారం. మన Sanatana Dharma కేవలం విశ్వాసాలకు నిలయం కాదు, అద్భుతమైన విజ్ఞానానికి కూడా పుట్టినిల్లు. మన పూర్వీకులు నిర్మించిన దేవాలయాలు కేవలం ప్రార్థనా స్థలాలే కాదు, అవి ఆనాటి ఇంజనీరింగ్, ఖగోళశాస్త్రం మరియు వాస్తుశిల్ప నైపుణ్యాలకు సజీవ సాక్ష్యాలు. ఈ రోజు మనం అలాంటి కొన్ని మహాద్భుత నిర్మాణాల వెనుక దాగి ఉన్న శాస్త్రీయ రహస్యాలను అన్వేషిద్దాం. మన మొదటి మజిలీ మహారాష్ట్రలోని ఎల్లోరా గుహలలో ఉన్న కైలాస దేవాలయం. దీన్ని చూస్తే ఎవరికైనా కలిగే మొదటి ప్రశ్న, దీన్ని ఎలా నిర్మించారు? నిజానికి దీన్ని నిర్మించలేదు. ఒకే ఒక్క పర్వతాన్ని పైనుండి క్రిందికి తొలిచి ఆవిష్కరించారు. అవును, మీరు విన్నది నిజమే. పునాది నుండి పైకి కాకుండా శిఖరం నుండి పునాది వరకు. ఈ పద్ధతిని వర్టికల్ ఎక్స్కవేషన్ అంటారు. ఈ నిర్మాణంలో పొరపాట్లకు తావే లేదు. ఒక చిన్న తప్పు జరిగినా మొత్తం శ్రమ వ్యర్థమే. అంచనాల ప్రకారం ఈ అద్భుతాన్ని సృష్టించడానికి సుమారు 4 లక్షల టన్నుల రాయిని తొలగించారు. ఆధునిక యంత్రాలతో కూడా అసాధ్యమనిపించే ఈ పనిని 8వ శతాబ్దంలో రాష్ట్రకూట రాజు కృష్ణ ఒకటో కేవలం 18 సంవత్సరాలలో పూర్తి చేయించారని చరిత్ర చెబుతోంది. ఇది కేవలం ఒక ఆలయం కాదు, శత్రువులకు తన శక్తిని, విశ్వానికి తన భక్తిని చాటి చెప్పిన ఒక రాజకీయ తాత్విక ప్రకటన. ఇప్పుడు మనం విజయనగర సామ్రాజ్యపు రాజధాని హంపీకి పయనిద్దాం. ఇక్కడి విఠల దేవాలయంలో మనల్ని ఆశ్చర్యపరిచే రహస్యం దాగి ఉంది. అదే ఈ సంగీత స్తంభాలు. ఈ రంగమండపంలోని 56 స్తంభాలను సున్నితంగా తడితే అవి సప్తస్వరాలైన స, రి, గ, మలను స్పష్టంగా పలుకుతాయి. దీన్ని నమ్మలేక బ్రిటిష్ వారు 2 స్తంభాలను పగలగొట్టి చూశారు. లోపల ఏముందో తెలుసా? ఏమీ లేదు. అవి కేవలం రాతి స్తంభాలు. మరి ఈ సంగీత రహస్యం ఏమిటి? ఈ స్తంభాలను నిర్మించిన శిలలలో ఉన్న ప్రత్యేక ఖనిజాల మిశ్రమమే దీనికి కారణమని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. బహుశా ఆ రాళ్లలోని సిలికా శాతాన్ని బట్టి ధ్వనిలో మార్పు వస్తుండవచ్చు. ఆనాటి శిల్పులకు ధ్వనిశాస్త్రం, అకాస్టిక్స్ మరియు లోహశాస్త్రం, మెటలర్జీపై ఎంతటి పట్టు ఉందో చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఇక ఇప్పుడు మనం ఖగోళ మరియు గురుత్వాకర్షణ రహస్యాల ప్రపంచంలోకి అడుగుపెడదాం. ఒడిశాలోని కోణార్క్ సూర్య దేవాలయం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, సూర్యభగవానుడి కోసం నిర్మించిన ఒక భారీ రాతి రథం.
దీనికి 24 చక్రాలున్నాయి. ఇవి రోజులోని 24 గంటలకు ప్రతీక. అంతేకాదు, ఈ చక్రాల నీడను బట్టి ఖచ్చితమైన సమయాన్ని చెప్పవచ్చు. ఇదొక ఖగోళ గడియారం. ఒకప్పుడు ఈ ఆలయ గర్భగుడిలో సూర్యుడి విగ్రహం గాలిలో తేలియాడుతూ ఉండేదని ఒక గాథ. దీనికి కారణం ఆలయ శిఖరంలో అమర్చిన 52 టన్నుల భారీ అయస్కాంతమని అంటారు. కాని ఈ వాదనకు చారిత్రక ఆధారాలు దొరకలేదు. అయితే ఆలయ నిర్మాణంలో ఇనుప దూలాలను వాడటం వల్ల ఆ అయస్కాంత క్షేత్ర ప్రభావం ఉండే అవకాశం ఉందని కొందరు నమ్ముతారు. ఇప్పుడు మనం ఆకాశాన్ని తాకుతున్న మరో అద్భుతం వద్దకు వెళదాం. తమిళనాడులోని తంజావూరు బృహదీశ్వరాలయం. దీని గోపురం మీద ఉన్న ఆ కుంభం బరువు 80 టన్నులు. అది ఒకే ఒక్క శిలతో చేయబడింది. మరి అంత బరువైన రాయిని 216 అడుగుల ఎత్తుకు ఎలా చేర్చారు? దీనికోసం గుడి నుండి 6 కిలోమీటర్ల పొడవైన మట్టివాలును నిర్మించి ఏనుగుల సహాయంతో ఆ శిలను పైకి లాగి ఉంటారని చరిత్రకారుల అంచనా. ఆనాటి రాజరాజ చోళుని పరిపాలనా దక్షతకు, ఇంజనీరింగ్ ప్రణాళికకు ఇది ఒక మచ్చుతునక. చూశారు కదా, కైలాసనాథుని ఏకశిలా రూపం, విఠలుని సంగీత స్తంభాలు, కోణార్క్ ఖగోళ రహస్యం, బృహదీశ్వరుని గురుత్వాకర్షణ విజయం. ఇవన్నీ మన పూర్వీకుల అపారమైన జ్ఞాన సంపదకు నిదర్శనాలు. వారు మనకు కేవలం విశ్వాసాన్ని కాదు, విజ్ఞానాన్ని కూడా వారసత్వంగా ఇచ్చారు. ఈ అద్భుతాలను కేవలం చిత్రాలలో చూడటమే కాదు, వీలైతే స్వయంగా దర్శించండి. ఆ రాళ్లలోని ప్రతి అణువు మనతో ఒక కథ చెబుతుంది. మన చరిత్రలోని ప్రతి పుట ఒక విజ్ఞాన సర్వస్వం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులతో పంచుకోండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మరిన్ని దేవాలయ రహస్యాలను క్రింద కామెంట్స్లో మాకు తెలియచేయండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్లీ కలుద్దాం.